ప్రశ్నార్థకం చేస్తాయి. ముఖ్యంగా యువత జీవితాన్ని drugs నాశనం చేస్తాయి. అందుకే drugs వినియోగంపై అవగాహన కల్పించేందుకు, దాని దుష్ప్రభావాల గురించి చాటి చెప్పేందుకు ఏటా జూన్ 26వ తేదీని అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినంగా పాటిస్తున్నారు. drugs తీసుకోవడం వల్ల కలిగే నష్టాలు, దుష్ప్రభావాలు, వాటిని అక్రమంగా రవాణా చేయడం వల్ల ఎదురయ్యే చట్టపరమైన చిక్కులపై అవగాహన కల్పిస్తున్నారు. తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ర్యాలీలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. మరిన్ని వివరాలు.
సంకల్పంలో భాగస్వామి అవుతారు.
మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టంపై ప్రజల్లో అవగాహన పెంచాలని 1987లో ఐక్యరాజ్య సమితి సాధారణ సభ తీర్మానించింది. ఈ క్రమంలో ఏటా జూన్ 26వ తేదీని మాదక ద్రవ్యాల వ్యతిరేక దినంగా పాటిస్తున్నారు. ఇందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో అవగాహన ర్యాలీలు, కార్యక్రమాలు నిర్వహించారు. నల్గొండ జిల్లా కేంద్రంలో ఎన్జీ కళాశాల నుంచి క్లాక్ టవర్ వరకు ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆధ్వర్యంలో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ drugs కు బానిసవ్వడం వల్ల యువత జీవితాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. తల్లిదండ్రులు వారి పిల్లల అలవాట్లను గమనిస్తూ ఉండాలని సూచించారు.
ముఖ్యంగా తల్లిదండ్రులు అవేర్నెస్ రావాలి. దాంతోపాటు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలపైన డబ్బులు ఇవ్వడము, ఓ మంచి కాలేజీలో జాయిన్ చేయడమే కాకుండా రోజువారీగా వాళ్ళ పిల్లోడు ఏం చేస్తున్నాడు, వారికి మంచిగా నీట్గా ఇంట్లో ఒక మంచి బెడ్రూమ్ పెడుతున్నాం, కావాల్సినవన్నీ ఇస్తున్నాం, పాకెట్ మనీ ఇస్తున్నాం. తను ఏం చేస్తున్నాడో మాట చేయకపోవడం వల్ల ఈరోజు పిల్లలు చెడవాళ్ళు నేర్చుకొని వాళ్ళ యొక్క లైఫ్ని కోల్పోతున్నారు. అది కాకుండా ఉండడానికి తప్పక మనం ప్రతి ఒక్కరు కూడా దీనిలో పనిచేయాల్సిన అవసరం ఉంది.
సూర్యాపేట జిల్లా కోదాడ ప్రభుత్వ బాలుర పాఠశాలలో కూడా మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల నుంచి చౌరాస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో స్థానిక ఎమ్మెల్యే పద్మావతి, డీఎస్పీ శ్రీధర్ రెడ్డి, వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. ఈ క్రమంలో కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి మాట్లాడుతూ సూర్యాపేట జిల్లాను drugs రహితంగా మార్చాలంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, సహకరించాలని పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలను వినియోగించడమే కాదు, కలిగి ఉండడం, రవాణా చేయడం కూడా చట్టవిరుద్ధమని, ఇలాంటి వాటికి పాల్పడే యువకులు తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు.
drugs అనేది చాలా పెద్ద ఎత్తున ఉన్నది అని గతంలో వచ్చింది. కానీ ప్రభుత్వం మారగానే మన పోలీస్ డిపార్ట్మెంటుతో సహా అందరూ కూడా కలిసి దీన్ని పూర్తిగా ఆపేయాలి కోదాళ్ళని అందరం కూడా అనుకున్నాము.
యువత anti drugs వారియర్గా నిలిచి భవిష్యత్ నవసమాజ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ పిలుపునిచ్చారు. జిల్లా పోలీస్ శాఖ, సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగంపై ర్యాలీను నిర్వహించారు.
ఇండివిజువల్ సమస్య కాదు, ఒక మనిషి ఏదైనా ఈ drugs అబ్యూస్లో, ఇలిసిట్ ట్రాఫికింగ్లో ఇన్వాల్వ్ అయితే మనకు ఇండివిజువల్కి ఇది ఫ్యామిలీలో సామూహికంగా మనకు ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం నివారణ కోసం మేము అందరూ ఒక స్టేక్ హోల్డర్గా ఇందులో పని చేయాలి.
యాదాద్రి భువనగిరి జిల్లాలో మాదక ద్రవ్యాల వినియోగ దుష్ప్రభావాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా భువనగిరి పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి రైతు బజార్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ హనుమంతు మాట్లాడుతూ drugs, మద్యపానం, ధూమపానం వంటి వల్ల ఆరోగ్య సమస్యలు ఏర్పడడమే కాకుండా తమ జీవితాలు నాశనమవుతాయని అన్నారు. మాదక ద్రవ్యాలు సరఫరా చేసినా విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి హెచ్చరించారు. విద్యార్థులు ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుని ముందుకు సాగాలని కలెక్టర్ సూచించారు. సిద్దిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినాన్ని పురస్కరించుకుని నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడారు.
దీని మీద అవగాహన కూడా స్టూడెంట్స్ కల్పించుకోవడం ఎంతో అవసరం. ఇంగ్లీష్లో there is a proverb, empty mind is a devil's workshop అంటారు. అంటే మనకి మైండ్ ఖాళీగా ఉండి ఏం చేయాలో తోచట్లేదు అన్నప్పుడు ఈ చెడు అలవాట్లు కావచ్చు, వ్యసనాలు కావచ్చు, వీటికి అలవాటు పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీకంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి, మీకంటూ ఒక ధ్యేయాన్ని పెట్టుకోండి. ఆ ధ్యేయం దిశగా మీరు కృషి చేస్తే మీరు ఎప్పుడూ ఎంగేజ్గా ఉంటారు ఏదో ఒక పనిలో.
Bureau report.